ప్రధానంగా ఈరోజు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి సంబంధించి 2025 మార్చిలో జరుగుతున్నటువంటి ఎన్నికలు మనందరికీ తెలిసినటువంటిదే. ఈ క్రమంలో మరి ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ 80 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సంఘం. మరి కేవలం ఉత్తరాంధ్ర జిల్లాలకే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు విద్యారంగ సమస్యలకు సంబంధించి పూర్తి స్థాయి అవగాహన, ఉపాధ్యాయ సంక్షేమం పట్ల పూర్తి నిబద్ధత కలిగినటువంటి నాయకులని, ఎమ్మెల్సీ అభ్యర్థులని గెలిపించుకోవాలని ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన 6 జిల్లాల కార్యకర్తలు జిల్లా శాఖల తీర్మానం మేరకు ఈరోజు ఏదైతే ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మరి పిఆర్టీయు బలపరిచినటువంటి, గతంలో 2 సార్లు శాసనమండలి సభ్యుడిగా పనిచేసినటువంటి, ఉపాధ్యాయ ఉద్యమ నేతగా పేరున్నటువంటి గాదె శ్రీనివాసులు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ APTF పక్షాన మా సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తున్నాం.